హలో వెల్కమ్ టు టీవీ సభ్యతత్వం పేరుతో ఓ మహిళను మోసం చేసిన టీడీపీ నేతలు వంద రూపాయలు కట్టాలంటూ లక్ష రూపాయలు ఆ మహిళ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళు ఆలస్యంగా వెలులోకి వచ్చిన పచ్చపార్టీ నేతల భాగోతం టీడీపీ సభ్యత్వం నమోదు చేస్తామంటూ శ్రీకాకుళం జిల్లా మెలియపుట్టి మండలం వసుంధర గ్రామానికి చెందిన నాయక్ అని మహిళ వద్దకు వచ్చిన వెంకట్రావు తేజ స్కానర్తో టీడీపీ సభ్యత్వం నమోదు చేస్తామంటూ తన బ్యాంక్ అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్న పచ్చపార్టీ నేతలు తనకు న్యాయం చేయాలంటూ వీడియో రిలీజ్ చేసిన బాధితురాలు నాయక్ నమస్కారం అండి నా పేరు నాయక్ మా ఆయన పేరు సురేష్ నాయక్ మాది నివాసుంధర గ్రామం న్యూబీసీ కాలనీ నవంబర్ ఐదో తారీఖున సలానా వెంకట్రావు ఆ మెడికల్ షాప్ లో పనిచేసే తేజ అనే ఇద్దరు వచ్చారు మా ఇంటి దగ్గరికి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం చేస్తామని రమ్మన్నారు అయితే నేను వెళ్లాను మా డీటెయిల్స్ అని పట్టుకుని వెళ్తే అయితే క్యాష్ ఇస్తే క్యాష్ తీసుకోలేదు వంద రూపాయలు సభ్యత్వం చేసినమ్మా మీ పక్కింటి ఆమెది అని చెప్పారు ఆమె పేరు సీతాలక్ష్మి అదే వాళ్ళు స్కానర్ చూపించారు నేను స్కానర్ చేశాను స్కానర్ చేస్తే అందులో నాకు సరిగ్గా వంద రూపాయలు చెప్పారు కదా వంద రూపాయలు అయి ఉంటదని నేను నా పిన్ నెంబర్ కొట్టేశాను కొట్టేస్తే లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ అయిపోయి ఆ వెంట వెంటనే నేను చెప్పాను నాకు మెసేజ్ రాగానే నా లక్ష లక్ష పదిహేడు వేలు లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ అయిపోయా అని చెప్పాను ఆ సలానా వెంకట్రావు ఏమో ఫోన్ చేశారు ఎమ్మెల్యే దగ్గరికి ఎమ్మెల్యే పిఏ దగ్గరికి ఎంపీపీ దగ్గరికి అయితే ఏమో వాళ్ళు చెప్పారు పార్టీ ఆఫీస్కే వెళ్ళిపోయి అమ్మా మరి అక్కడికి పోని డబ్బులు వచ్చేస్తాయని చెప్పారు మరి ఆ వెంట వెంటనే ఆయన మధ్యాహ్నం వస్తే నేను చెప్పాను మరి మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోయాయని వాళ్ళ ఇంటికి వాళ్ళ అలా అయిపోయాని అని చెప్తే వాళ్ళేమో ఆయనేమో అతని దగ్గరికి వెళ్ళి పద్రాసి ఇచ్చారు మాకు వద్దు వద్దు మాకు అర్జెంట్ కావాలంటే ఇస్తామమ్మా ఇస్తామమ్మా అని రేపు ఇల్లుండి రేపు ఇల్లుండి అని ఇలాగా మళ్ళీ ఫిబ్రవరి ఐదో తారీఖు వస్తే మూడు నెలలు అయిపోతే ఇప్పటి వరకు ఏ డబ్బులు ఇవ్వలేదు మొన్న సోమవారము ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్లారు ఎమ్మెల్యే దగ్గర తీసుకు ఎమ్మెల్యే అన్నారు మరి వచ్చేస్తే కదా నాలుగు రోజుల్లోనా మరి రాకపోయినప్పుడు నేను ఇస్తాను మీ ఇలాంటి వాళ్ళు డబ్బులు సంపాదించాలంటే ఎన్ని రోజులు పడుతుందో నాకు తెలుసు మరి ఇచ్చేస్తామన్నారు ఇప్పటి వరకు మాకు ఏ డబ్బులు రాలేదు ఏ మెసేజ్ రాలేదు వెళ్ళినట్టు మరి మీరే మాకు నాకు ఏదో ఒక న్యాయం చేయించాలి నమస్కారం హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టీవీ